Hi friends, welcome to my channel. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. ఇక్కడ SOU bus stop number 10లో మనం బస్ దిగిన తర్వాత మనం ఎంట్రన్స్ నుంచి ఈ వీడియో మొత్తం స్టాచ్యూ వరకు కూడా పూర్తి వీడియో మీకు చూపిస్తున్నాను. ముఖ్యంగా మీకు ఈ వీడియోలో టికెట్ ఏ విధంగా తీసుకోవాలి, ఎంత తీసుకొని ఏ విధంగా మనం పూర్తిగా ఉపయోగించుకోవచ్చు అనేది మీకు చెప్తాను. ఇక్కడ ఓవరాల్గా ఇక్కడ కెవడియాలో మినిమం ఎంట్రన్స్ టికెట్ 150 రూపీస్ తీసుకోండి ఎవరైనా. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత నేను చెప్పా కదా బస్ స్టాప్ నెంబర్స్ ఉంటాయి, మినిమం 10 ఉన్నాయి ఇక్కడ. ఈ 10 ప్లేసెస్లో మనం ఇంపార్టెంట్గా ఒక 4-5 ప్లేసెస్ ఉన్నాయి. అందులో ఫస్ట్ది సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం, ఇది ప్రపంచంలో అతిపెద్దది కాబట్టి. అయితే ఈ 150తో అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ప్లేస్కి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి అవసరాన్ని బట్టి. ఇప్పుడు ఇక్కడైతే మనం 150తో మినిమం బేస్మెంట్ నుంచి విగ్రహాన్ని చూసి రిటర్న్ అవ్వచ్చు. లేదు విగ్రహం నుంచి బేస్మెంట్ నుంచి లిఫ్ట్లో పైకి వెళ్ళాలనుకుంటే 380 రూపీస్ ఛార్జ్ చేస్తే, అంటే 380 అంటే 150 కట్టున్నాం కాబట్టి రిమైనింగ్ బ్యాలెన్స్ మనం పే చేయాలి. అంటే ప్రతి చోట ఈ 150 అనేది యాడ్ అవుద్ది, రిమైనింగ్ బ్యాలెన్స్ మనం పే చేయాలి. ఆ రకంగా టికెట్ తీసుకోవాలి. ఈ 380 రూపీస్ది లిఫ్ట్లో పైకి పోయి రావడానికి అసలు క్యూ లైన్లో కూడా నిలబడాల్సిన అవసరం లేదు. ఎక్కడ లిఫ్ట్ దగ్గర కానీ ఎక్కడ కానీ డైరెక్ట్గా వెళ్ళిపోవాలనుకుంటే 1000 ప్లస్ టికెట్, 1030 నుంచి 1530 రూపీస్ వరకు టికెట్స్ తీసుకోవచ్చు. ఈ విధంగా టికెట్స్ ఉంటాయి. మీకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ వికలాంగులు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ ఎక్సలెంట్ వెహికల్ సదుపాయం ఇక్కడ సూపర్ ఉంది. అదేవిధంగా నడిచే వాళ్ళు కూడా ఓపుకుంటే పూర్తిగా నడవచ్చు, లేదంటే ప్రత్యేకంగా లెఫ్ట్ రైట్ ఎస్కలేటర్స్ ఉన్నాయి. ఈ విధంగా మనం బస్ దిగిన దగ్గర నుంచి, అంటే అసలు బస్ ఎక్కే దగ్గరే ఫ్రీ, అది బస్సు 150 మినిమం ఛార్జ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ప్లేస్ కూడా బస్ అనేది ఏసీ బస్ అనేది టోటల్ ఫ్రీ ఈవినింగ్ వరకు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి స్టాప్లో దిగిన, ఈ స్టాప్లో 10 నెంబర్ స్టాప్లో దిగిన తర్వాత పూర్తిగా అన్ని సదుపాయాలు ఉన్నాయి, వాటర్ కానీ ఎవ్రీథింగ్. మీరు వెళ్ళిన ప్రతి ప్లేస్లో టికెట్ కౌంటర్స్ ఉంటాయి. ఎందుకంటే ఎక్స్ట్రా మనం మళ్ళీ తీసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా ఛార్జ్ పెట్టి మనం ఎక్కడ వెళ్ళాలంటే అక్కడికి తీసుకోవచ్చు. అది ఇక్కడ SOUలో మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రం 380 రూపీస్ టికెట్కి వాళ్ళు ఆన్లైన్లో మనకి టైం ఇస్తారు. ఆ టైం ప్రకారమే మనం మెయింటైన్ చేసి అక్కడ రీచ్ అవ్వాలి. ఆ టైంలోనే మనం లిఫ్ట్లో పైకి వెళ్ళి చూసి రావాలి.
లేదా ముందే ఏ ప్లేస్కి ఎలా వెళ్ళాలి, ఏ టైంలో రీచ్ అవ్వగలుగుతాం అన్నీ ముందే ప్లాన్ చేసుకుంటే స్టార్టింగ్ అంటే వెహికల్ పార్క్ చేసి బస్సు ఎక్కే ప్లేస్లో టికెట్ కౌంటర్లో మొత్తం ముందే టికెట్లు అన్నీ తీసుకోవచ్చు. అంటే ఇక మళ్ళీ ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా ప్రతి ప్లేస్లో కూడా ఆ టికెట్ చూపించి వెళ్ళిపోవచ్చు. అంటే ఈ రకంగా తీసుకోవచ్చు, లేదంటే ముందు 150 ఛార్జ్ చేసుకొని ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత మనకి ఇష్టం వచ్చినప్పుడు అక్కడైనా టికెట్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ వీడియోలో బేస్మెంట్ నుంచి లిఫ్ట్లో పైకి ఎలా వెళ్ళాలి అనేది మీరు